Samantha Reentry వైభవంగా సాగుతోంది. టాలీవుడ్ తో పాటు బాలీవుడ్ లో కూడా బిజీగా మారింది. ఓవైపు యాక్టింగ్, మరోవైపు ప్రొడక్షన్ బాధ్యతలు చేపడుతోంది. తాజాగా తన సొంత production house Tralala Moving Pictures ద్వారా Maa Inti Bangaram అనే సినిమాని కూడా నిర్మిస్తోంది. ఇందులో Samantha తో పాటు దిగంత్, గుల్షన్ దేవయ్య, సీనియర్ నటి గౌతమి, మంజూష కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమాకి Samantha, Raj Nidimoru, హిమాంక్ దువ్వూరు నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఇదిలా ఉంటే Samantha త్వరలోనే రక్త బ్రహ్మాండ అనే వెబ్ సిరీస్ లో కూడా నటించబోతోంది. ఇక మరోవైపు Samantha పర్సనల్ లైఫ్ కి సంబంధించిన రూమర్స్ తో కూడా వార్తల్లో నిలుస్తోంది. గత కొంతకాలంగా బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో ఆమె సన్నిహిత సంబంధం గురించి సోషల్ మీడియాలో జోరుగా చర్చ సాగుతోంది. వీరిద్దరూ కలిసి పార్టీలకి, సినిమా ఈవెంట్స్ కి వెళ్లడం ఆ వార్తలకి మరింత బలం చేకూరుస్తోంది. ఇటీవల ఓ ఈవెంట్ లో వీరిద్దరూ కలిసి దిగిన ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. దీంతో డేటింగ్ రూమర్స్ కి మరింత ఆజ్యం పోసినట్టయింది. అయితే Samantha ఇప్పటి వరకు ఈ విషయంపై అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇదిలా ఉంటే తాజాగా Samantha తన కొత్త క్లాతింగ్ బ్రాండ్ ట్రూలీ స్మాని ప్రారంభించినట్టు అధికారికంగా ప్రకటించింది. ఇన్స్టాగ్రామ్ లో వీడియో పోస్ట్ చేస్తూ న్యూ చాప్టర్ బిగిన్స్ అంటూ క్రేజీ క్యాప్షన్ ఇచ్చింది. తన నూతన ఫ్యాషన్ లైన్ ని పరిచయం చేసింది. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో Samantha ఫ్యాన్స్, సెలబ్రిటీలు, ఫ్యాషన్ లవర్స్ అందరూ కూడా ఆమెకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. ఇదిలా ఉంటే Samantha ఇప్పటికే Saaki పేరుతో ఓ క్లాతింగ్ బ్రాండ్ ని విజయవంతంగా నడుపుతోంది. దానికి తోడు ఇటీవలే పర్ఫ్యూమ్ బిజినెస్ కూడా ప్రారంభించింది. ఇప్పుడు Truly Sma అనే కొత్త లైన్ తో ఆమె ఫ్యాషన్ రంగంలో మరింత బలంగా అడుగుపెడుతోంది. ఈ brand comfort, simplicity, silent confidence అనే థీమ్లపై దృష్టి పెట్టబోతుందని తెలుస్తోంది. మొత్తం మీద సినిమాలు, ప్రొడక్షన్, ఫ్యాషన్, బిజినెస్ ఇలా పలు రంగాల్లో Samantha తన సత్తా చాటుతోంది. Truly Sma ప్రారంభం ద్వారా తన స్టైల్ అండ్ స్ట్రెంగ్త్ ని Samantha మరోసారి నిరూపించింది. అభిమానులైతే శామ్ ఇప్పుడు నటిగా మాత్రమే కాకుండా ఒక సక్సెస్ఫుల్ బ్రాండ్ గా మారింది అంటూ సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపిస్తున్నారు.